హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం న్యూ స్విఫ్ట్ మోడల్ని రివ్యూ చేద్దాం. సో కరెంట్లీ మనకి ఇక్కడ ఉన్న model Swift top end model అండి. సో ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్లో ఉంది. So dual tone colour. So exterior wise చూసుకుంటే మనం పెద్దగా చేంజెస్ ఏం కనిపించట్లేదు లాస్ట్ మోడల్కి ఈ మోడల్కి. ఎల్ఈడి లైట్స్ యాడ్ అయినాయి, అలాగే షోల్డర్ లైన్స్ యాడ్ అయినాయి. సో బ్యాక్ ఎల్ఈడి లైట్స్, అలాగే చూసుకుంటే మనకి సైడ్ ప్రొఫైల్లో వచ్చేసి షోల్డర్ లైన్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో డిజైన్లో సో అలాయిస్ కూడా ఆల్మోస్ట్ పెద్దగా డిజైన్ ఏం చేంజ్ అవ్వలేదు. సో ఫ్రంట్లో చూసుకుంటే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ యాడ్ అయినాయి, fog lamps and projector head lamps. అలాగే డిఆర్ఎల్ ఒకటి యాడ్ అయింది. సో రెస్ట్ ఆల్ సేమే ఉంది. ఇంటీరియర్కి వచ్చేస్తే మనకి ఇంటీరియర్లో ఇన్ఫోటైన్మెంట్ అనేది మారిందండి. సెంటర్ కన్సోల్ తీసుకుంటే ఇది అప్డేట్ అయ్యింది. సో దీంట్లో కొన్ని ఫీచర్స్ యాడ్ అయినాయి. అలాగే మనకి డ్రైవర్ సైడ్ కన్సోల్లో చూసుకుంటే అది కూడా కొంచెం అప్డేట్ అయింది. అండ్ ఏసీ కంట్రోల్స్ కూడా మారినాయి, అప్డేట్ అయింది. సో మనం చూసుకుంటే దీనికి రూఫ్ టాప్ అనేది లేదు స్విఫ్ట్లో. సో లోపలంతా మనకి బ్లాక్ ఫినిషింగ్ వచ్చింది సాఫ్ట్ ప్లాస్టిక్స్తో. సో అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి బ్యాక్ సీట్లో సెంటర్ సీట్కి హెడ్ రెస్ట్ అనేది లేదు. రెస్ట్ ఆల్ అంతా మిగతాదంతా లాస్ట్ జనరేషన్ మోడల్కి ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంది, just only console changes. So మనం ఇప్పుడు బండి ఎక్స్టీరియర్ డైమెన్షన్స్కి వచ్చేస్తే ఆల్మోస్ట్ ఆల్ సిమిలర్గానే ఉందండి, పెద్ద చేంజెస్ ఏం లేవు. ఓన్లీ మనం గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకుంటే అన్లాడన్ అంటే ఎవరు లేకోకుండానే కార్లో 163 మిల్లీమీటర్స్ అని ఉంది, so which is very bad. Fuel tank కూడా 37 లీటర్స్, 40-45 ఇచ్చి ఉంటే బాగుండేది. మిగతా బూట్ స్పేస్, సీటింగ్ కెపాసిటీ ఇదంతా స్టాండర్డే అండి. ఇంజన్ కూడా ప్రిటీ మచ్ స్టాండర్డే ఉంది లాస్ట్ జనరేషన్కి ఈ జనరేషన్కి. అండ్ మనకి ఆటోమేటిక్ అండ్ మాన్యువల్ ఆప్షన్స్ ఇస్తున్నారు ఆల్మోస్ట్ ఆల్ అన్ని వేరియంట్స్లో. ఇంజన్ వచ్చేసి BS6 engine. అలాగే బ్రేకింగ్ వస్తే మనకి ఫ్రంట్ వచ్చేసి డిస్క్ అండి, బ్యాక్ డ్రమ్. ఇప్పుడు టైర్ సైజ్ చూసుకుంటే 15 ఇంచెస్ అనేది ఓన్లీ టాప్ 2 వేరియంట్స్లోనే ఇస్తున్నాడు, మిగతా అన్ని 14 ఇంచ్ అండి. అది ఆల్మోస్ట్ అన్నీ 15 ఇచ్చి ఉండాల్సిందని అడిగితే కాంపిటీషన్ 16 ఇస్తుంది. సో ఇది ఒక డ్రాబ్యాక్ అండి స్విఫ్ట్లో. సో మోడల్స్ చూసుకుంటే మనం ఏ మోడల్కి ఎక్కువ ఫీచర్స్ వచ్చినాయి అంటే ZXi and VXIO optional.
సో మనకి ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ అన్నీ ఓన్లీ టాప్ వేరియంట్లోనే ఉందండి, ZXi and ZXi ప్లస్లోనే. మిగతా అంతా హాలోజన్ హెడ్ లైట్స్. అలాగే డిఆర్ఎల్ కూడా మనకు ఓన్లీ టాప్ 2 వేరియంట్స్లోనే వచ్చాయి, లో వేరియంట్స్లో లేవు ఇవన్నీ. అలాగే రేర్ ఎల్ఈడి అయితే అన్ని వేరియంట్స్లో ఉందండి. అలాగే చూసుకుంటే మనకి ఓన్లీ టాప్ 2 వేరియంట్స్లోనే ఉంది. ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్ అయితే ఓన్లీ టాప్ ZXi ప్లస్లోనే ఉంది, ఇంకే వేరియంట్లో లేదు. మిగతా అంతా ఇంటీరియర్ ఆల్మోస్ట్ ఆల్ స్టాండర్డ్, అన్ని వేరియంట్స్లో టచ్ అవుతున్నాయి. సేఫ్టీకి వస్తే సేఫ్టీలో చేంజ్ ఏంటి అని అంటే ఈసారి 6 air bags as a standard across all the variants ఇస్తున్నాడు. సో మనకి చూసుకుంటే మనకి side and curtain air bags, front air bags, అలాగే ABS with EBD, electronic stability program, hill hold assist, reverse parking sensors, ఇవన్నీ మనకి డే టు డేలో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. కొంచెం సేఫ్టీని కూడా పెంచుతాయి కార్లో ఇవి. సో మిగతా అంతా ఐసోఫిక్స్ చైల్డ్ సీట్ ఇవన్నీ లైక్ స్టాండర్డ్ అండి, పెద్ద ఇలాంటి స్పెషల్ ఫీచర్స్ ఏం కాదు. సో రేర్ పార్కింగ్ కెమెరా వచ్చేసి ఓన్లీ టాప్ వేరియంట్లో ఉంది, మిగతా ఏ వేరియంట్లో లేదు. సో ఇవన్నీ మనకి ఎక్స్ట్రా యాడ్ ఆన్స్ అయిపోతాయి అన్నమాట ఇన్ కేస్ మనం లో వేరియంట్స్ తీసుకుంటే. అలాగే audio and all pretty standard, మనకి అన్నీ ఓన్లీ చూసుకుంటే టాప్ ఎండ్ వేరియంట్లోనే ఉంది. సో ఆర్కామ్స్ ఇస్తున్నాడు సౌండ్ సిస్టమ్, అది ఓన్లీ టాప్ ఎండ్ వేరియంట్లోనే ఉందండి. మిగతా అంతా లైక్ VX నుంచి వస్తుంది. సో మనం కొన్ని కన్వీనియన్స్ ఫీచర్లు చూసుకుంటే క్రూజ్ కంట్రోల్ అనేది ఓన్లీ టాప్ ఎండ్లోనే ఉంది. It's very bad అండి. ఇది అట్లీస్ట్ VXI నుంచి LXI నుంచి ఇచ్చి ఉండాల్సింది. సో ఇది ఓన్లీ టాప్ ఎండ్కి ఇచ్చారు. ఇది చాలా యూస్ఫుల్ ఫీచర్. సో మిగతా అన్నీ ఉన్నా లేకున్నా like cruise control at least almost అన్ని వేరియంట్స్కి ఇచ్చి ఉంటే బాగుండేది, డ్రైవర్కి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే రేర్ ఏసీ వెంట్స్ కూడా ఇవాళ రేపు స్టాండర్డ్ అండి అన్ని వేరియంట్స్లో, బట్ ఓన్లీ టాప్ 2 వేరియంట్స్కి ఇస్తున్నాడు స్విఫ్ట్లో.
సో మనకి ఇంకో యూస్ఫుల్ ఫీచర్ వచ్చి చూసుకుంటే ఛార్జింగ్ పోర్ట్స్ అండి. సో ఇంకా స్టిల్ టైప్ ఏ పోర్ట్సే ఇస్తున్నారు ఫ్రంట్లో. సో ఇంకా అవుట్డేటెడ్ ఉన్నారు. కాంపిటీషన్ ఆల్రెడీ టైప్ సి ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఇది ఓన్లీ రేర్లోనే టైప్ సి ఇస్తున్నాడు. సో ఇప్పుడు మనం ప్రైసింగ్కి వస్తే మనకి ఎల్ఎక్స్ఐ మాన్యువల్ ట్రాన్స్మిషన్ స్టార్ట్ అయ్యేది 6.49 lakhs నుంచి. సో విఎక్స్ఐ వచ్చేసి 7.3. సో విఎక్స్ఐ ఆప్షనల్ వచ్చి 7.57, జెడ్ఎక్స్ఐ వచ్చేసి 8.3, జెడ్ఎక్స్ఐ ప్లస్ వచ్చి 9 lakhs. So మనకి మాన్యువల్ ట్రాన్స్మిషన్లో అన్నిటికంటే వాల్యూ ఫర్ మనీ ఆప్షన్ వచ్చేసి విఎక్స్ఐ ఆప్షనల్ వేరియంట్ అండి. ఎందుకంటే మనకి విఎక్స్ఐలో లైక్ ఆల్మోస్ట్ యూస్ఫుల్ ఉండే ఫీచర్స్ అన్నీ ఉన్నాయి, విఎక్స్ఐలో లేవు. బట్ మీరు కాస్ట్ చూసుకుంటే జస్ట్ విఎక్స్ఐకి విఎక్స్ఐ ఆప్షనల్కి జస్ట్ ఒక 20,000, 30,000 తేడా. But it's worth that 20-30,000 అని చెప్తాను. మీకు కనుక నచ్చినట్టయితే ఈ review, please subscribe and like my channel. Thank you అండి.